ప్రజానీకానికి నా నమస్కారాలు. వల్దా స్పందన కిరణ్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మీ అందరి ముందుకు వచ్చినాము. మీ అందరి దీవెనల కొరకు మేము అందరినీ గడప గడపకు వచ్చేసి అభివృద్ధి ధ్యేయంగా జగదీష్ అన్న సూర్యాపేట జిల్లాని ఎంత అభివృద్ధి పథంలో నడిపారో, అన్న సారథ్యంలో మేము కూడా 23వ వార్డుని అభివృద్ధి పథంలో నడిపించాలని, అలాంటి లక్ష్యంతో విద్యావంతురాలైన నా భార్యను నిలబెట్టి చదువుకున్న వాళ్ళని దీవిస్తారని, వారికి అవకాశం కల్పిస్తారని నా వార్డు ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇంకా కూడా మేము గెలిస్తే కొన్ని పథకాలు ఎలాంటి అంటే supersix అని చెప్పేసి ఒక supersix పథకాలను మేము ప్రవేశపెడుతున్నాం. చదువులేని పిల్లలకు, వితంతువులకు, వితంతువులను ఎవరు కూడా ఇంతవరకు కొన్ని సంవత్సరాల క్రితం నా చిన్నతనంలో ఎప్పుడో చూశాను. వితంతువులు ఒంటరిగా ఇంట్లో వండుకుంటూ ఉపాధి లేకుండా ఉంటున్న వాళ్ళకు వారికి ఒక మంచి జీవనోపాధి కొరకు కుట్టు మిషన్లను వారికి ఇస్తానని మొదటి 2 నెలల్లోనే వారికి ఒక 30 మందిని సెలెక్ట్ చేసుకొని కుట్టు మిషన్లు వారికి ఇచ్చి వారికి జీవనోపాధి కల్పిస్తానని. తర్వాత మా వార్డులో ఇంతవరకు మంచినీటి ప్లాంట్ ఎక్కడా లేదు. మా వార్డులోనే కాకుండా పక్క వార్డుకి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకునే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి నుంచి దూరపరిచి మొదటి నెలలోనే నేను వాటర్ ప్లాంట్లు, 2 వాటర్ ప్లాంట్లు, 2 కమిటీ హాల్లో నిర్మించి ఉచితంగా మంచినీటిని సప్లై చేయాలని, తర్వాత తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలను మంచి ప్రైవేట్ విద్యను అందించడానికి నేను కృషి చేస్తానని, దోమల నివారణ, పారిశుద్ధ్యం, పార్కు నిర్మాణం ఇలాంటి మంచి మంచి ఆలోచనలతోనే మేము ముందుకు వస్తున్నాం. చదువుకున్న వారిని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఇట్లాంటి రాజకీయ రంగంలో కూడా మహిళలకు పెద్దపీట వేస్తున్న జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము నడుచుకోవడం మాకు ఇదొక భాగ్యంగా భావిస్తున్నాం. ఇట్లాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి వార్డు ప్రజలందరూ కూడా మమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. వారందరికీ కూడా మేము కృతజ్ఞతతో సేవతో మేము ముందుకు వెళ్ళాలని కాంక్షిస్తున్నాం.
23వ వార్డు రాజీవ్ నగర్ ప్రజలకి నా హృదయపూర్వకమైన నమస్కారం చెప్తున్నాను. కారు గుర్తుకు ఓటేయండి, యువతని, చదువుకున్న వారిని ప్రోత్సహించండి, మమ్మల్ని గెలిపించండి. అభివృద్ధి బాట ఏంటో మీరు రుచి చూడండి. మమ్మల్ని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓటేయండి. పోలింగ్ తేదీ 11వ తారీఖు 2వ నెల. బ్యాలెట్ నెంబర్ 3వ దాని మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని మా ప్రార్థన.